నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో భయానక వెలుగులోకి వచ్చింది. సంతోషిమాత ఆలయం సమీపంలోని నందన టీ పాయింట్లో అశ్విని అనే మహిళను ఆమె ప్రియుడు నగేష్ కత్తితో దారుణంగా హతమార్చాడు. 2 ఏళ్ల క్రితం భర్తతో విడిపోయిన అశ్విని నగేష్తో ప్రేమలో పడి అతనితో కలిసి జీవిస్తోంది. ఉపాధి కోసం ఆమెకు టీ స్టాల్ ఏర్పాటు చేసి సాయం చేస్తున్న నగేష్ గత కొంతకాలంగా అశ్విని ప్రవర్తనపై అనుమానంతో ఉంటున్నట్లు సమాచారం అందుతోంది. ఈ క్రమంలో తరచూ టీ స్టాల్కు వచ్చే మరో యువకుడితో అశ్విని మాట్లాడటం చూసి నగేష్ ఆగ్రహానికి గురయ్యాడు. గురువారం తీవ్ర వాగ్వాదానికి దిగిన నగేష్ ఒక్కసారిగా కత్తి తీసి అశ్వినిపై దాడి చేసి అక్కడికక్కడే చంపేశాడు. ఇదంతా చూసిన స్థానికులు భయాందోళనకు గురై వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. రక్తపు మడుగులో అశ్విని మృతదేహం పక్కనే కూర్చుని పోలీసులు వచ్చేంత వరకు ఎదురుచూసిన నగేష్ ఘటనా స్థలానికి చేరుకున్న భైంసా పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభించారు. ఈ దారుణ ఘటనతో ప్రాంతంలో తీవ్ర సంచలనం నెలకొంది.